ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నాను సార్, బాగున్నాను సార్.
సార్, మీరు ఈ భుజం నొప్పి గురించి చెప్పండి. మీరు ఎలా సఫర్ అయ్యారు? ఇప్పుడు ఎలా ఉంది?
సార్, ఈ భుజం నొప్పి ఒక సిక్స్ మంత్స్కి ముందు స్టార్ట్ అయింది సార్.
ఉమ్,
భుజం దగ్గర ఎక్కువ పెయిన్గా ఉండేది, ఇక్కడ మెడ దగ్గర రెండు పాయింట్లలో ఎక్కువగా పెయిన్ ఉండేది.
ఉమ్, ఉమ్, ఉమ్.
సరే, కన్సల్ట్ చేస్తే డాక్టర్ని, ఫిజియోథెరపిస్ట్ని, ఇట్లా ఎక్సర్సైజులు కొన్ని చేయమన్నారు.
అదే.
ట్రీట్మెంట్ కొద్దిగా ఏదో ఇచ్చారు.
ఇప్పుడు బాగానే ఉంది కదా?
ఇప్పుడు బాగుంది సార్, ఇప్పుడు బాగుంది.
సో ఈ పేషెంట్కి, సార్కి ఏంటంటేనండి, six months back severe shoulder pain ఉండేది. He's a known diabetic, no history of trauma, కిందేం పడలేదు. But only with physio and exercises ఆయనకి తగ్గిపోయింది. సో Frozen Shoulder ఏంటంటే six months to one year టైంలో మెజారిటీ ఆఫ్ the పేషెంట్స్కి తగ్గిపోతుంది. It's a self limiting condition అనమాట. కొంతమందికి మాత్రమే అది తగ్గదు, వాళ్ళకి ఫిజియోథెరపీ వల్ల తగ్గదు. They might require manipulation under anaesthesia or they might require arthroscopic capsular release. But majority of the పేషెంట్స్కి ఫిజియోథెరపీతో, ఎక్సర్సైజెస్తో, డయాబెటీస్ కంట్రోల్తో దానంతట అదే స్లో స్లోగా six months to one year టైంలో తగ్గుతుంది. ఇవి ఎవరికైతే ఫిజియో అండ్ ఎక్సర్సైజెస్ తగ్గదో వాళ్ళకి మాత్రమే మనం మ్యానిపులేషన్ అండర్ అనస్థీషియా అసలు, లేదా అసలు ఫిజియోథెరపీ కోఆపరేట్ చేయట్లేదు, సివియర్ పెయిన్స్ ఉన్నాయి, సిక్స్ మంత్స్ అయినా తగ్గట్లేదు, లేదా వన్ ఇయర్ అయినా తగ్గట్లేదు అంటే then we advise capsular release అనమాట. సో ఇది ఫ్రెండ్స్, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో తెలియజేయండి.